ప్రజాపాలనలో జరిగే రాష్ట్రాభివృద్ధిని కల్వకుంట్ల కుటుంబం ఓర్వలేకపోతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించారు. ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన అన్యాయం కంటే BRS పాలనలోనే పాలమూరుకు ఎక్కువ ద్రోహం జరిగిందన్నారు. వచ్చే 10 ఏళ్లు తానే సీఎంగా ఉంటానన్న రేవంత్ రెడ్డి రాబోయే 2 ఏళ్లలో ప్రాజెక్టులు పూర్తి చేసి పాలమూరును సస్యశ్యామలం చేస్తామన్నారు. నాగర్ కర్నూలు జిల్లాలో పెంట్లవల్లి మండలం జటప్రోలులో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్కు శంకుస్థాపన చేశారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాల చెక్కులు పంపిణీ చేశారు.
నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవల్లి మండలం జటప్రోలులో ముఖ్యమంత్రి పర్యటించారు. స్థానిక మదనగోపాలస్వామి ఆలయాన్ని సందర్శించిన అనంతరం యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్కు శంకుస్థాపన చేశారు. అనంతరం జటప్రోలు బహిరంగ సభలో పాల్గొన్న సీఎం గత ప్రభుత్వ పాలనపై తీవ్ర విమర్శలు చేశారు. 10 ఏళ్ల పాలనలో పాలమూరు జిల్లాను కేసీఆర్ పడావు పెట్టారని ఆక్షేపించారు. ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన అన్యాయం కంటే BRS పాలనలోనే జిల్లాకు ఎక్కువ ద్రోహం జరిగిందన్న రేవంత్ పాలమూరు జిల్లా ప్రజలు అన్నం పెడితే కేసీఆర్ సున్నం పెట్టారని ఆక్షేపించారు. కాళేశ్వరం 3 ఏళ్లలోనే కూలేశ్వరమైందని విమర్శించారు. 2.5 ఏళ్లలో 1,00,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తనదన్న సీఎం రాబోయే 2 ఏళ్లలో ప్రాజెక్టులు పూర్తి చేస్తామని స్పష్టం చేశారు.
ఈ పాలమూరు జిల్లా మొత్తం జై తెలంగాణని నీ పార్టీని గెలిపిస్తే 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రశేఖరరావు గారు, నేను నిన్ను సూటిగా అడుగుతున్నా, నా గడ్డ మీద నుంచి నా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల 10 ఏళ్లలో ఎందుకు పూర్తి చేయలే? నా కల్వకుర్తి ఏమైంది? నా నెట్టంపాడు ఏమైంది? నా భీమా ఏమైంది? నా కోయిల్ సాగర్ ఏమైంది? నా జూరాల ఏమైంది? ఇవాళ నా జిల్లాల ఉన్న ప్రాజెక్టులను ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన అన్యాయం కంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి మేము ఎంపిక చేసి పార్లమెంటు గెలిపిస్తే మాకు ద్రోహం చేసింది, మా గుండెల మీద తన్నింది నువ్వు కాదా అని నేను ఈ గడ్డ మీద నుంచి అడుగుతున్నా. 10 సంవత్సరాలు 20 లక్షల కోట్లు ఖర్చు పెట్టిన చంద్రశేఖరరావు ఒక 20-25 వేల కోట్లు ఖర్చు పెట్టినుంటే 20 లక్షల ఎకరాలు పాలమూరు జిల్లాలో మా భూములకు నీళ్లు వస్తుండే కదా. మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న అన్ని సాగునీటి ప్రాజెక్టుల భూ సేకరణకు ఎన్ని వందల కోట్లైనా ఈ సంవత్సరం డిసెంబర్ 9 తారీఖు లోపల మొత్తానికి మొత్తం భూ నిర్వాసితులకు వాళ్ళందరికీ నష్టపరిహారం ఇచ్చి భూమి సేకరించి రాబోయే 2 ఏళ్ల ప్రాజెక్టులు పూర్తి చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసినాం. అందుకోసం నీ కడుపు మండి కళ్ళల్లో నీళ్ళు వచ్చి నీకు దుఃఖం వచ్చిందా చంద్రశేఖరరావు గారు?
రాష్ట్రంలో వచ్చే 10 ఏళ్లు తానే ముఖ్యమంత్రిగా ఉంటానని ధీమా వ్యక్తం చేశారు. ప్రజలు 2034 వరకు ఈ పాలమూరు బిడ్డనే సీఎంగా ఆశీర్వదిస్తారని, ఇక్కడ్నుంచే ప్రజాప్రభుత్వాన్ని నడుపుతానని అన్నారు. కేసీఆర్ ఈ విషయాన్ని డైరీలోనో గుండెలపైనో రాసుకోవాలని వ్యాఖ్యానించారు.
94 నుంచి 10 ఏళ్ళు తెలుగుదేశం అధికారంలో ఉన్నది. 2004 నుంచి 2014 వరకు 10 ఏళ్ళు కాంగ్రెస్ అధికారంలో ఉన్నది రాజశేఖర రెడ్డి నాయకత్వంలో. 2014 నుంచి 2024 వరకు చంద్రశేఖరరావు ఈ తెలంగాణ రాష్ట్రానికి BRS అధికారంలో ఉన్నది. 2024 నుంచి 2034 వరకు రాసుకో చంద్రశేఖరరావు, నీ డైరీలో కాదు నీ గుండెల్లో రాసుకో.
నీ కొడుకు గుండె మీద రాయి. 2034 వరకు ఈ సోదరుడు పాలమూరు బిడ్డ తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉంటాడు. పాలమూరు నుంచే ప్రజా ప్రభుత్వాన్ని నడుపుతాం. ఇది నా మాట, నువ్వు నీ గుండెల్లో రాసుకో చంద్రశేఖరరావు. నా కోరిక ఒక్కటే, నువ్వు అసెంబ్లీకి రావాలి, అపోజిషన్లో కూర్చోవాలి, మేం చేసే మంచి పనులు చెప్తుంటే నువ్వు కుమిలి కుమిలి ఏడవాలి. అందుకే నేను అసెంబ్లీకి పిలుస్తున్నా.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 3,52,635 స్వయం సహాయక సంఘాలకు 344 కోట్ల వడ్డీ లేని రుణాల చెక్కులను ముఖ్యమంత్రి పంపిణీ చేశారు. అన్ని రంగాల్లో మహిళలకు చేయూతనిచ్చి కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే ప్రభుత్వ ధ్యేయమంటూ పునరుద్ఘాటించారు.
రాష్ట్రంలోని ప్రాజెక్టుల పూర్తికి సహకరించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుకు సీఎం రేవంత్ రెడ్డి కోరారు. ఉమ్మడి రాష్ట్రంలో మొదలుపెట్టిన ప్రాజెక్టులను అడ్డుకోవద్దని విజ్ఞప్తి చేశారు. బాధ్యతగా ఉండి మమ్మల్ని బతకనీయాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టును రద్దు చేయాలని కోరారు. తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి కట్టుబడి ఉన్నది నిజమైతే తెలంగాణలో ప్రాజెక్టుల పూర్తికి సహకరించాలని మరోసారి సూచించారు. ఆంధ్రప్రదేశ్ సర్కారు సహకరించకపోతే పోరాటం ఎలా చేయాలో పాలమూరు బిడ్డలకు తెలుసని రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు విఘ్నులు, మరి మీరు ముఖ్యమంత్రిగా 10 ఏళ్ళు, ప్రతిపక్ష నాయకుడిగా 10 ఏళ్ళు ఉన్నప్పుడు మొదలుపెట్టిన ప్రాజెక్టులను మీరు అడ్డుకోవడం ఏ మేరకు న్యాయం? ఒకనాడు పాలమూరు జిల్లాను మీరు దత్తత తీసుకున్నా అని చెప్పినారు. మీరు బాధ్యతగా ఉండండి, మమ్మల్ని బ్రతకనీయండి, మా ప్రాజెక్టులు పూర్తి చేసుకోనివ్వండి. మీరు రెండు రాష్ట్రాలను సమానంగా తెలుగు వాళ్ళను అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఉన్నది నిజమైతే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును రద్దు చేయండి. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల Dindi project, Kalwakurthy project, Bhima project, Nettempadu project, Koil Sagar ప్రాజెక్టులను పూర్తి చేయడానికి మీరు ఉదారంగా ముందుకొచ్చి మాకు సహకరించండి. మా పాలమూరు బిడ్డలు కృతజ్ఞత ఉన్నవాళ్ళు, మీ మేలు మేము ఎప్పుడు మర్చిపోం. మీరు సహకరించకపోతే మేము చేసే విజ్ఞప్తులు చేస్తాం. మా విజ్ఞప్తులను మీరు వినకపోతే పోరాటం ఎట్లా చేయాలనో పాలమూరుకు తెలుసు.